మోషే గారు ఈ ప్రపంచ చరిత్రలో ఎప్పుడు ఉన్నారు అంటే సుమారుగా చెప్తున్నాను, క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల కాలంలో. అప్పుడు ఆయన ధర్మశాస్త్రాన్ని రాయక ముందే, అంటే బైబిల్లో ఉన్న మొదటి 5 పుస్తకాలు ప్యాట్రిక్ టు తోరా అని మనం ఏదైతే పిలుస్తామో అవి ఇంకా కంపైల్ చేయక మునుపే యోబు గ్రంథాన్ని రాసి ఉండొచ్చు అని చరిత్రకారుల అభిప్రాయం. ఒకవేళ ఆ వాస్తవాన్ని గనక మనం పరిశీలన చేస్తే బైబిల్లో రాయబడిన పుస్తకాలన్నిటిలో ఫస్ట్ ఏమి రాయబడింది అంటే మనం యోబు గ్రంథం అఫీషియల్గా రాయబడినట్లుగా మనం గుర్తించొచ్చు. ఈ యోబు గ్రంథంలో దైవజనుడైన యోబు విపరీతమైన శ్రమల గుండా వెళ్తాడు. ఒక సంవత్సరం పాటు అతని జీవితంలో ఈ శ్రమకాలం కొనసాగుతుందని కొంతమంది దేవుని సేవకులు తెలియజేస్తుంటారు. ఇన్ డిఫికల్ట్ టైమ్స్లో యోబు ప్రయాణం చేశారు. ఆ సందర్భంలో ఒక మనిషి హృదయంలో ఉన్న మాటలు, ఆలోచనలు ఇవన్నీ కూడా ఎప్పుడైనా సరే సవాళ్ళు వచ్చినప్పుడు, ప్రతికూలతలు వచ్చినప్పుడు ఆ మనిషి మనసులో ఉన్న ఒరిజినాలిటీ ఏదైతే ఉంటుందో అది బయటకు వస్తుందని కొంతమంది చెబుతూ ఉంటారు. అదేవిధంగా యోబు శ్రమలకు గురైనప్పుడు అతని జీవితంలో ఉన్న ఎసెన్స్ అనేది బయటకు వచ్చింది. అతని ఆలోచన విధానం కావచ్చు, అవి కూడా బయటికి వచ్చాయి. ఆ సందర్భంలో యోబు అనే దైవజనుడిని ఆదరించడానికి ముగ్గురు స్నేహితులు రావడం, ఆ తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఎలీహు అనబడి ఒక పెద్ద ఆయన, కొంచెం అందరికన్నా కొంచెం వయసులో పెద్ద ఆయన, ఆయన వచ్చాడు. బైబిల్ గ్రంథంలో 32వ అధ్యాయం నుండి 37వ అధ్యాయం వరకు కూడా యోబు గ్రంథంలో ఆ ఎలీహు మాట్లాడిన మాటలే అక్కడ మనకు కనబడతాయి. ఎంత అద్భుతంగా మాటలుంటాయంటే ఎలీహు అనే దైవజనుడు పరిశుద్ధాత్మ ద్వారా అనేక విషయాలు బోధించాడు. అందులో చాలా శ్రేష్టమైన విషయాలు మనకు కనబడుతుంటాయి. యోబు గ్రంథం 32 నుంచి 37 అధ్యాయాలు ఎలీహు తెలియజేసిన మాటల మీద అధ్యాయం చేయండి, చాలా బాగుంటాయి. అమూల్యమైన విషయాలు ఎన్నో అతడు మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత ఫైనల్గా దేవుడు మాట్లాడడం, యోబు మాట్లాడడం, దేవుడు మాట్లాడడం, చివరిలో మరలా దేవుడు యోబును ఏ విధంగా హెచ్చించాడో, రెండంతల ఆశీర్వాదం ఎలా ఇచ్చారో, ఒక శ్రమ గుండా వెళ్ళినప్పుడు దేవుడు యోబుని విడిచిపెట్టకుండా రెండంతల ఆశీర్వాదాన్ని ఎలా ఇచ్చారో స్పష్టంగా యోబు గ్రంథాన్ని మనం చూస్తాం. ఒక సవాలుతో యోబు గ్రంథం ప్రారంభించబడింది. అయితే ఒక సంతోషకరమైన పరిస్థితుల్లో యోబు గ్రంథం ముగించబడింది. దేవునితో మన ప్రయాణం కూడా అలాగే ఉంటుంది. ఒక సవాలు, ఒక శోధన, ఇబ్బంది, ఒక ప్రతికూలత మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆయన మీద మనం ఉంచే విశ్వాసం, నిరీక్షణతో సాగిపోయే విధానం ఖచ్చితంగా మనల్ని రెండంతల ఆశీర్వాదాలు నడిపిస్తుందని యోబు గ్రంథం మనకు చక్కని పాఠాన్ని నేర్పిస్తుంది. నువ్వు ఒకసారి ఆలోచించు, ఆలోచించు. దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవ్వరిని తిరస్కారం చేసేవాడు కాదు అని ఎలీహు చక్కని మాట సెలవిచ్చాడు. చూడండి, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాల్లో ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం అంటే ఆలోచన చేయడం. చెప్పండి, ఆలోచన చేయడం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప విషయాల్లో, గొప్ప బహుమానాల్లో ఒకటి. థింకింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. ఆలోచించే విధానమే గనుక మనిషికి రాకపోతే, ఆలోచించే విధానమే మనకు లేకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచన చేయండి, ఆలోచించండి. ఇంగ్లీష్లో అక్కడ బహోల్డ్ అనే మాట బిహోల్డ్ లేదా బహోల్డ్ అనే మాట అక్కడ వాడారు. దాన్ని హిబ్రూ భాషలో హేన్ అనే పదం ఉపయోగించారు. హేన్ అంటే అర్థం ఏంటంటే ఒకసారి ఆగు, థింక్. నీ పరిస్థితులన్నీ పక్కన పెట్టి, నీ స్థితిగతులన్నీ పక్కన పెట్టి, నీ సవాళ్లను పక్కన పెట్టి, నీ సమస్యలు పక్కన పెట్టి ఒకసారి ఆలోచన చేయి. Stop and think. హేన్ అనే మాట ఆ సందర్భంలో వాడతారు. ఒకసారి ఆగండి, ఆలోచన చేయండి అని. ఆ సందర్భాల్లో మనం కూడా నిత్య జీవితంలో ఆలోచించండి అనే మాట చాలాసార్లు మనం వింటూ ఉంటాం. కంగారు పడి నిర్ణయాలు తీసుకోకండి, కంగారు పడి మాటలు వదలకండి. కంగారు పడి మాటలు మాట్లాడడం ద్వారా, వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం ద్వారా అనేక మంది జీవితాల్లో ఇబ్బందులు వస్తాయి. Think before you speak. నువ్వు మాట్లాడే ముందు ఆలోచన చేయి. ఏదైనా పని చేసే ముందు ఆలోచన చేయి. నీ ఆలోచన విధానం బాగుంటే జీవితం అంతా బాగుంటుంది అనే కొటేషన్లు చాలాసార్లు మనం వింటుంటాం. ఓ దేవుని సేవకుడు ఏమంటాడంటే, change that will life will change. నువ్వు ఆలోచన చేసే విధానాన్ని గనుక నువ్వు మార్చుకోగలిగితే నీ జీవితం మారిపోద్ది అన్నాడు. ఈ ఆలోచన చేసే విధానం గురించి మనం ఇంకా ఎక్కువగా వినాలంటే నేను అవన్నీ ఎక్కువ చెప్పాలని కాదు, కానీ 2 నిమిషాలు గమనించాలి. ఒకటి జనరల్ థింకింగ్. సర్వసాధారణంగా మనం చేసే ప్రతి క్షణం కూడా ఏదో ఒక ఆలోచన నడుస్తూనే ఉంటుంది. ఓ దైవజనుడు అన్నాడు, at any point of time there are 7 Things will go in your mind అంట. ఏ పాయింట్ ఆఫ్ టైంలోనైనా సరే ఒక మనిషి మనసులో లేదా మెదడులో 7 విషయాల గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. ఏవో ఒక విషయాలు, 7 ఆలోచనలు జరుగుతూనే ఉంటాయంట ఎవరికైనా సరే. అది చిన్న పిల్లలైనా, రేపొద్దున చచ్చిపోతావు అని చెప్పబడిన వారైనా, ఎవరికైనా సరే.